Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా ఆమోసు గ్రంథము తొమ్మిదో అధ్యాయము పదిహేనో వచనాన్ని చూసుకుందాం. వారి దేశమందు నేను వారిని నాటుదును, నేను వారికిచ్చిన దేశంలో నుండి వారు ఇక పెరిగివేయబడరని నీ దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నామండి. వారి దేశంలో నేను వారిని నాటుతాను, ఇక నా ప్రజలు చెరగా ఉండరు, బానిసలుగా ఉండరు. వారికి ఇచ్చేదని చెప్పిన ఆ దేశంలో వారి పెరికి వేయబడకుండా స్థిరమైన జీవితం వాళ్ళు జీవిస్తారని మరి దేవుడు అద్భుతమైన వాగ్దానాన్ని ఇస్తా ఉన్నాడు. మరి ఎందుకు ప్రజలు చెరలోనికి వెళ్ళినారు అని ఒకసారి ఆలోచన చేస్తే, ఇజ్రాయేలు ప్రజలు దేవుని పిల్లలు కదండి, దేవుని ద్వారా ఏర్పరచబడిన వారు. వారు పాపం చేయడం ద్వారా, మరి దేవునికి వ్యతిరేకంగా జీవించడం ద్వారా, దేవుని ఆజ్ఞలను త్రోసివేయడం ద్వారా, లోకంలో పాపంలో కలిసిపోవడం ద్వారా దేవుని ఉగ్రతకు పాత్రులై వారిని మరి ఆ దేశంలో నుంచి దేవుడు వెళ్ళగొట్టినాడు. మరి ఇజ్రాయెల్ దేశాన్ని నుంచి వారు బబులోను రాజ్యాంగంలోనికి వెళ్ళిపోయినారు కదండి. మరి యూదా ప్రజలందరూ కూడా ఏమండి బబులోను రాజ్యంలో బానిసలుగా ఉండిపోయినారు. మరి పైనున్న ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా అష్షూరు రాజు కిందికి వారు వెళ్ళిపోయినారు కదండి. ఈ విధంగా బానిసలుగా వాళ్ళు జీవిస్తా ఉన్నారు. బబులోను రాజ్యంలో మరి చెరగొని పోయిపోయి అక్కడ ఎంతో నిట్టూర్పు విరుస్తూ వారు కన్నీరు గారుస్తా ఉన్నారు కదండి. మనుషులు పాపం చేయడం ద్వారా పాపం వలన వచ్చు జీతము మరణం అన్నట్లుగా వారికి శిక్ష వచ్చింది కదండి. పాపం వల్ల వారికి వేదన వచ్చింది, బాధ వచ్చింది, చెరగొనిపోయినారు, బానిసలుగా అయినారు కదండి. ఆ పాపం వల్ల వాళ్ళు జీతం పొందుకున్నారు, మరి శిక్షను అనుభవిస్తున్నారు. ఎప్పుడైతే వాళ్ళు శిక్షను అనుభవిస్తున్నారో తిరిగి దేవుణ్ణి వేడుకున్నారు, ప్రభువా మేము పాపులము, మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని రక్షించండి, ఈ బానిసత్వం నుండి మమ్మల్ని విడిపించండి అని వేడుకున్నప్పుడు దేవుడు వారి మీద కనికరించి వారిని విడిపించి తిరిగి స్వదేశానికి చేర్చినాడండి. హల్లెలూయా. మళ్ళీ మందిరం కట్టబడింది కదండి. జెరుబ్బాబెలు నాయకత్వంలో, మరి నెహెమ్యా నాయకత్వంలో ఆ విధంగా మందిరం కట్టబడింది. వాళ్ళు మళ్ళీ స్థిరమైన జీవితము జీవిస్తా ఉన్నారు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు మరి లోకంలో జీవిస్తున్నావా, పాపంలో జీవిస్తున్నావా, దేవుణ్ణి విడిచిపెట్టినావా? మరి లోక స్నేహము దేవునితో వైరము కదండి. ఈ లోక పాపంలో నీవు జీవిస్తూ లోక మాలిన్యాన్ని నీకు అంటించుకుంటున్నట్లయితే మరి నీకు శ్రమ, ఇబ్బంది. ఏమండి, లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మము. నీవు దేవుణ్ణి విడిచిపెట్టి లోకాన్ని ప్రేమిస్తే శ్రమల పాలవుతావు. కాబట్టి ఈరోజు లోకంలో పాపంలో ఉన్న వ్యక్తి మరి మారు మనసు పొంది, ప్రభా నేను పాపిని, నన్ను క్షమించు, నా ద్వారా పాపం జరిగింది, నన్ను మన్నించని నీవు తిరిగి దేవుని దగ్గరికి వచ్చినట్లయితే, పశ్చాత్తాపడినట్లయితే, ప్రభువును వేడుకున్నట్లయితే దేవుడు నీకు నూతన జీవాన్ని ఇస్తాడు. నిన్ను క్షమించి కడిగి శుద్ధి చేసి తన బిడ్డగా చేర్చుకుంటాడు కదండి. నీకు ఒక మంచి స్థిరమైన జీవితాన్ని ఇస్తాడు. పాపం వల్ల నష్టపోయినానండి, అప్పుల పాలైపోయినాను, నేను చేసుకున్న పాపాలను బట్టి శిక్ష అనుభవిస్తున్నాను, రోగం అనుభవిస్తున్నాను. ఆ రోగం నుంచి దేవుడు విడిపిస్తాడు, నిన్ను స్వస్థపరుస్తాడు. హల్లెలూయా. నిన్ను దేశమందు దేవుడు నాటుతాడు. దేశంలో పెరికివేయబడని ఒక మంచి బండవలే ఒక స్థిరమైన జీవితం నీకు అనుగ్రహిస్తాడు. అభివృద్ధిని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవ, ప్రేమగల తండ్రి, ఎవరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో వారందరూ కూడా ప్రభా ఏదన్నా పాపంలో చిక్కుపడిపోయి నీకు దూరస్తులుగా జీవిస్తున్నట్లయితే నేడే ఆ పాపమును విడిచిపెట్టి నేను పాపిని అని గ్రహించి మరి మారు మనసు పొంది మరి నిన్ను హృదయంలో చేర్చుకొని నీ మార్గంలో నడిచే కృపనివ్వండి. అయ్యా, మా పాపములన్నిటినీ కడిగి వేయండి. నీ యొక్క శాంతి సమాధానం మాకు ఇవ్వండి. నీవు మాలో ఉండండి, మమ్మల్ని నిత్య జీవం వైపుగా నడిపించండి. ఈ యొక్క మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని మీరు ఆశీర్వదించి దీవించి బలపరచమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్ పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, తిరిగి రాత్రి తొమ్మిది గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్ లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్ లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.